నా యొక్క నమస్కారం. నాతో పాటు ఈ యొక్క పత్రికా సమావేశంలో పాల్గొంటున్నటువంటి మా శేఖర్ రెడ్డి అన్న, ప్రభాకర్ రెడ్డి అన్న, సురేష్, అశోక్, మైపాల్, గయాస్, మా యువ నాయకుడు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, నిన్న అసలు ఏం జరిగిందంటే, ఒక పత్రికలో వచ్చిన కథనానికి చదివిన తర్వాత వికారాబాద్ ఏదైతే ఆసుపత్రి ఉందో అందులోపల బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఉన్నటువంటి సేవలు ఏవైతే ఉన్నాయో ఆ సేవలు సరిగా జరగడం లేదు, అక్కడ పేషెంట్లకు చాలా ఇబ్బంది అవుతుంది అనేటువంటిది ఒక పత్రికా కథనం రావడం జరిగింది. దాన్ని చూసి మా మాజీ ఎమ్మెల్యే, వికారాబాద్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులైనటువంటి ఆనంద్ గారు, అరే మనం అప్పట్లో ఈ డయాగ్నోస్టిక్ కానీ వీటిలో కనీసం వంద పరీక్షలు ఉచితంగా చేసి పేషెంట్లకు మనం సౌకర్యాలు కల్పించినాం. మరి అవే కాకుండా అక్కడ ఆసుపత్రిలో ఉన్నటువంటి ఏ సేవలు కూడా సరిగా వస్తలేవు అనేది వార్త వచ్చింది కాబట్టి మనం ఒకసారి సందర్శించాలి అనే ఉద్దేశంతో మా ఎమ్మెల్యే గారితో పాటు పాటు మేమంతా కూడా ఆసుపత్రికి వెళ్ళడం జరిగింది. నిజంగానే అక్కడ ఉన్న సేవలు సరిగా జరుపుతున్నారా లేదా అని తెలుసుకోవడం జరిగింది. అక్కడ రోగులు చెప్పిన దాన్ని బట్టి ఏంటంటే, కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు చాలా సౌకర్యంగా అన్ని పరీక్షలు చేసి ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల రిపోర్ట్స్ ఇస్తుండ్రి, ఇవన్నీ చాలా చక్కగా జరుగుతుండే, ఇప్పుడు జరగడం లేదు అనేది ఒక మాట చెప్పారు. మా ఆనంద్ గారు అడిగిండ్రు పేషెంట్, అక్కడ ఉన్న పేషెంట్లను అడిగితే. దాంతోపాటు అమ్మ ఒడి అని ఒక స్కీమ్ ద్వారా ఎవరైతే గర్భిణీ స్త్రీలు ఉంటారో వాళ్ళను ఇంటికి వెళ్ళి ఆసుపత్రికి తీసుకొచ్చి డెలివరీ చేసి మళ్ళీ ఇంటికాడ వదిలేసే స్కీమ్ ఉండే, ఇప్పుడు అలాంటి స్కీము లేదు అని అక్కడ ఉన్న తల్లులు చెప్తున్నారు. ఎందుకంటే ఒక ఆమెను అడిగితే ఆమె ఏం చెప్పిందంటే, నాకు ఇంతకు ముందు అయినా డెలివరీ అప్పుడు నన్ను ఇంటికి వెళ్ళి తీసుకొచ్చిండ్రు, డెలివరీ చేసిండ్రు, మళ్ళీ ఇంటికాడ వదిలేసిండ్రు. దాంతోపాటు కేసీఆర్ కిట్ అనేటువంటిది ఆ పుట్టిన బేబీకి ఏదైతే అవసరమవుతాయో అవన్నీ కొన్ని వస్తువులు అనేటువంటి ఇవ్వడం జరుగుతుండే. కానీ ఆ కేసీఆర్ కిట్టు అనేటువంటిది ఇప్పుడు పేరు కూడా లేదు. ఇప్పుడు ఎట్లయినా కాంగ్రెస్ ప్రభుత్వం పేరు మార్చి ఎన్నో స్కీములు చేస్తుంది. ఉదాహరణకు కేసీఆర్ రైతు బంధు ఇచ్చిండు. ఆ రైతు బంధును ఏం చేసిండ్రు, రైతు భరోసాగా మార్చి పదిహేను వేలు పెంచుతామని లాస్ట్ పన్నెండు వేలు పెంచారు. ఇట్లా ఇప్పుడు కేసీఆర్ కిట్టు కూడా ఎంతో ఉపయోగకరంగా ఉన్నటువంటి కిట్టును క్యాన్సిల్ చేయడం జరిగింది. మరి దాన్ని అదేవిధంగా వాళ్ళు ఏదైనా పేరు మార్చానా పెట్టుకోవాలి, కానీ ఆ కిట్టును బంద్ చేయడం వల్ల వాస్తవంగా ఈ పుట్టబోయే పిల్లలకు వాళ్లకు కొంచెం ఇబ్బందులు అవుతున్నాయటువంటిది అక్కడ పేషెంట్లు చెప్పారు. దాంతోపాటు అక్కడ ఒక జనరేటర్ శాంక్షన్ అయింది. మన ఆనంద్ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు జనరేటర్ శాంక్షన్ అయింది. ఇప్పుడు ఆ జనరేటర్ లేక అక్కడ చాలా ఇబ్బందులు అవుతున్నాయి. మరి ఆ జనరేటర్ ఏమైందంటే అక్కడ ఉన్నటువంటి డాక్టర్తో మాట్లాడితే ఆయన ఇంకో డాక్టర్కు ఫోన్ కాల్ చేసి కూడా మాట్లాడడం జరిగింది. ఆయన చెప్పిండు, వాస్తవంగా ఆనంద్ సార్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు జనరేటర్ శాంక్షన్ అయింది, కానీ అది దాన్ని వెంటబడి పని చేసుకోలేక జనరేటర్ రాలేదు అన్నారు. మరి ఇదంతా ఎవరు చేయాలి? ఈ సమీక్ష అంతా ఎవరు చేయాలి? అక్కడ ఉన్న అవసరాలను అక్కడ ఏం తక్కువ ఉంది ఏం ఎక్కువ ఉంది అని ఎవరు చేయాలంటే అధికారంలో ఉన్నోళ్ళు చేయాలి. వాస్తవంగా ఎమ్మెల్యే గారు కూడా అక్కడ సదుద్దేశంతోనే వెళ్ళడం జరిగింది. అక్కడ నిజంగా ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది బయటికి వచ్చిన తర్వాత ప్రెస్ మీట్లో కూడా ఎమ్మెల్యే మా మాజీ ఎమ్మెల్యే ఆనంద్ గారు చెప్పింది ఏంటంటే, ఇక్కడ ఇవన్నీ అవకతవకలు ఉన్నాయి, ప్రభుత్వం స్పందించి ఇక్కడ ఏదైతే అవకతవకలు ఉన్నాయో వాటిని వెంటనే పరిష్కారం చేయాలి, ఎక్కడ విమర్శ కూడా చేయలేదు. దానికి తోడు ఏం చెప్పిండంటే, వికారాబాద్ బ్రిడ్జి ఏదైతుందో ఆ బ్రిడ్జిని మన ప్రభుత్వం ఉన్నప్పుడు శాంక్షన్ చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం, అప్పుడే వర్క్ కూడా ప్రారంభించడం జరిగింది. కానీ అది వర్క్ మెల్లగా నడుస్తుంది. ఇంకొక సంతోషకరమైన వార్త ఏంటంటే, రీసెంట్గా వారం రోజుల కింద స్పీకర్ గారు అక్కడ ఉన్నటువంటి ఆ ఇల్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరినీ పిలిచి మాట్లాడడం కూడా జరిగింది. ఇది చాలా సంతోషకరమైన విషయం అని చెప్పడం జరిగింది. ఆనంద్ గారు ఎక్కడ మీరు ఈ పని చేస్తలేరు అని చెప్పలే, మీరు వాళ్ళని పిలిచి మాట్లాడినరు, ఎంత త్వరితగతినైతే అంత తొందరగా ఆ బ్రిడ్జి కంప్లీట్ చేస్తే మంచిది అనే మాట చెప్పిండు. మరి దానికి వీళ్ళు ఏమంటారు, మన కాంగ్రెస్ టౌన్ పార్టీ అధ్యక్షులు ఏమంటారు, ఆనంద్ నీకు కళ్ళు కనిపిస్తలేవా, మాజీ ఎమ్మెల్యే గారికి కళ్ళు కనిపిస్తలేవా అంటున్నాడు. అసలు ఆయన ఆడ చెప్పింది ఏంది, ఈయన అన్న మాట ఏంది? నిజంగా మీకు కూడా కళ్ళు కనిపిస్తే మరి ఆంధ్రజ్యోతిలో వారం పది రోజుల నుంచి ఈ కథనం వచ్చింది, ఆసుపత్రిలో ఇవన్నీ అవకతవకలు జరుగుతున్నాయని, దీని మీద ఎందుకు స్పందించలేరు మీరు? ఇప్పుడు అక్కడ బ్రిడ్జి మంచిగా అవుతుంది అనే ఒక మాట చెప్తే నీకు రోడ్లు గుంతలు ఉండే అవి ఉండే ఇవి ఉండే అని చెప్తున్నాడు. ఆనంద్ పీరియడ్లో ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి ఇక్కడ ప్రజలకు తెలియదా? వికారాబాద్ నియోజకవర్గ ప్రజలకు వికారాబాద్కు సంబంధించిన ప్రతి సమస్యను అసెంబ్లీలో లేవనెత్తిండు కేటీఆర్, అప్పుడు ముఖ్యమంత్రి దగ్గర, కేసీఆర్ దగ్గర, అందరి దగ్గర లేవనెత్తితేనే ఆ బ్రిడ్జి రావడం అనేటువంటిది జరిగింది. రోడ్లు వేయలేనన్నారు, నేను మచ్చుక రెండు మూడు రోడ్లు చెప్తా. ఇప్పుడు అనంతగిరి డౌన్ నుంచి ఆ కెరెల్లి దగ్గర నుంచి నాగారం వరకు ఎంత మంచి రోడ్డు ఉంది ఇప్పుడు పోయి చూస్తే, అది ఎవరు వేసారు? ఆనంద్ పీరియడ్లో అయిన రోడ్డు. అంత చిన్న ఎగ్జాంపుల్ తీసుకోవాలంటే ఎన్నెపల్లిలా డివైడర్, కొత్తగాడి వరకు డివైడర్, ఇవన్నీ ఎవరు చేసిర్రు? ఆనంద్ పీరియడ్లోనే చేసిర్రు. సెంట్రల్ లైటింగ్ ఎవరు చేసిర్రు? ఆనంద్ పీరియడ్లోనే చేసిర్రు. మరి ఇవన్నీ చేస్తే అంత ఇప్పుడు ఇంద్రనగర్ వరకు వేసిన రోడ్ కూడా ఇప్పుడు ఆ పెద్ద సీసీ రోడ్ ఎంత బాగా వేసారు, అది కూడా ఎవరి పీరియడ్లో చేసారు? అంటే ఇట్లా చెప్పుకుంటా పోతే ఎన్ని రోడ్లు అని చెప్తాం, ఏం చెప్తాం? గుంతలు పడతాయి అంటే గుంతలు పడ్డాయి కదా, మీరు కూడా సంవత్సరం వచ్చింది గుంతలు పూడ్చండి, గుంతలు పూడ్చండి, రోడ్లు మంచిగా వేయండి. కానీ ఏదో ఎమ్మెల్యే మీద ఇంకా ఏదంటే అది, మాజీ ఎమ్మెల్యే మీద ఏదంటే అది మాట్లాడమే అలవాటుగా చేసుకుంటే ఇక్కడ ఎవరు ఊరుకునే పరిస్థితి లేదు. వాస్తవంగా కూడా ఆనంద్ గారు ఇప్పుడు మా ప్రభాకర్ అన్న చెప్పినట్లు ఆనంద్ గారు వచ్చినాక వికారాబాద్కు ఒక మెడికల్ కాలేజ్ వచ్చింది. వికారాబాద్కు ఒక మెడికల్ కాలేజ్తో పాటు ఆయుష్ ఆసుపత్రి వచ్చింది. డ్రగ్స్ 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 పెట్టడానికి నిల్వ చేయడానికి వచ్చిన స్టోరేజ్ వచ్చింది. ఇవి అన్ని అభివృద్ధి కావా? ఇవి ఇవి డబ్బులు కావా? ఇవి అన్నిట్లకు పెట్టినాయి. రాజీవ్ నగర్ నగర్ దగ్గర అంత పెద్ద ఆసుపత్రి కట్టింది, ఎవరి పేర్ల కట్టింది? మరి అట్లా లేకుంటే పదేళ్ల పాలనలో ఏం చేసింది అంటున్నారు. పదేళ్ల పాలనలో కూడా అప్పుడున్న స్వర్గీయ సంజీవరావు పీరియడ్ నుంచి కూడా జిల్లా కలెక్టర్ కాలేదా? ఏమన్నా అంటే కేసీఆర్ ఏం చేసిండు పదేళ్లలో అంటారు. కేసీఆర్ వికారాబాద్ ప్రజలు ఎన్నో రోజుల నుంచి వికారాబాద్ జిల్లా కావాలని కోరారు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పటి నుంచో ఈ రాష్ట్రాన్ని ప్ర పరిపాలించింది. మరి ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు కావచ్చు, ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు వికారాబాద్ జిల్లా కావాలని అప్పటికే చాలా ప్రపోజల్స్ ఉన్నాయి. కానీ దాన్ని ఎక్కడనో హైదరాబాద్కు మార్చారు, ఇక్కడ వికారాబాద్ జిల్లాను ఏర్పరచలేదు. వికారాబాద్ జిల్లాకు ఎలాంటి అవకాశాలే కలిగించలేరు. కానీ కేసీఆర్ వచ్చినాక ఏం చేసిండు? వికారాబాద్ ప్రజల ఎన్నో రోజుల కోరికను నెరవేర్చిండు. మీరు కేసీఆర్ అంటారు, కేసీఆర్ ఏం చేయలేడని. ఎంత చక్కని కలెక్టర్ ఆఫీస్ కట్టి ఈరోజు వికారాబాద్ చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గ ప్రజలంతా చాలా ఈజీగా వచ్చిపోయే విధంగా ఈరోజు ఒక చక్కని కలెక్టర్ ఆఫీస్ నిర్మాణం చేయడం జరిగింది. ఎక్కడనో హైదరాబాద్ పోవాల్సి వస్తుండే, లేకుంటే ఇక్కడ జిల్లా పరిషత్ ఆఫీసు నిర్మాణం చేయడం జరిగింది. ఇంకా కేసీఆర్ ఏం చేయాలి? ఇంకా ఇంకా మాట్లాడుతూ మొన్న ఆనంద్ గారు తెలంగాణ భవన్లో ప్రెస్ మీట్ పెట్టి ముఖ్యమంత్రి సోదరుని గురించి ఏమో మాట్లాడాడు అని చెప్తాడు. ఏంది, కలెక్టర్ గారు వచ్చి రిసీవ్ చేసుకున్నారని. సరే, ఒక ముఖ్యమంత్రి సోదరునిగా కలెక్టర్ గారు వచ్చి రిసీవ్ చేసుకున్నారు, చాలా సంతోషం. కానీ స్కూల్ పిల్లలు పెరేడ్ నిర్వహించడానికి ఈయనకి ఏ ప్రోటోకాల్ ఉంది? ముఖ్యమంత్రి సోదరునికి స్కూల్ పిల్లల దగ్గర పోయి చెప్పులు లేకుండా పెరేడ్ చేపించి ఆయనకు పెద్ద స్వాగతాలు పలకనికి ఏముంది? ఈడనేమో మర్యాదపూర్వకంగా జరిగింది, మరి ఆడ ఏం ప్రోటోకాల్తో పోయిండు? ఆనంద్ గారు చెప్పింది అదే. ఇక్కడ సరే మర్యాద కంటే లేకుంటే కేసీఆర్ కాళ్ళు మొక్కిండు అంటారు, సరే ఇవన్నీ మర్యాదలు పోయినాయి. మరి అక్కడ నీకేం ప్రోటోకాల్ ఉంది అక్కడ స్కూల్లో ఈ ప్రోగ్రామ్ చేస్తారు? మరి మీరు కూడా ఆలోచించాలి కదా. ఎంతసేపు ఆనంద్ ఏం చేసిండు, కేసీఆర్ ఏం చేసిండు కాదు, మీరు ఏం చేస్తున్నారో చూపించండి. ఆనంద్ చేసినాయి, కేసీఆర్ చేసినాయి వికారాబాద్ ప్రజలకు అందరికీ తెలుసు. కాబట్టి ఊకే మరీ మరీ ఉన్నది కదా అని ఊకే ఆనంద్ గారి మీద నోరు పారేసుకోవడం అనేటువంటిది మంచిది కాదని నేను మీ సభాముఖంగా తెలియజేస్తూ, తప్పకుండా ప్రజల పక్షాన, వికారాబాద్ నియోజకవర్గ పక్షాన, వికారాబాద్ జిల్లా పక్షాన మా ఆనంద్ సార్ గారి ఆధ్వర్యంలో తప్పకుండా ఏ సమస్య ఉన్నా స్పందిస్తాం, దానికోసం ఫైట్ చేస్తాం. ఎవ్వరు అధికార పార్టీ ఉన్నదని ఏది మాట్లాడినా ఎవరు ఎవ్వరు ఇక్కడ భయపడనికే లేరు. మీరు చెప్పే మాటలకు మేము భయపడే పరిస్థితి కూడా లేదని చెప్తున్నాం. మీరు ఏం చేసినా అభివృద్ధి చేయండి, వికారాబాద్ను డెవలప్ చేయండి, అదే కోరుకుంటున్నాం. కేసీఆర్ చేసినవి చాలా ఉన్నాయి, దానికి ఆనంద్ గారి ప్రయత్నం చాలా ఉంది, అది మీరు గుర్తుంచుకోవాలని కాంగ్రెస్ నాయకులకు తెలియజేస్తూ.
తొమ్మిది గంటలకు.
నమస్కారం.
సరే.
నిన్న గతంలో అంటే ఒక రెండు రోజుల ముందు వచ్చిన ఒక పత్రికా ప్రకటనకు స్పందించి తన బాధ్యతగా మాజీ ఎమ్మెల్యే గారు నిన్న వికారాబాద్లోని ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించడం జరిగింది.
సరే సరే. ఓకే ఓకే.
అక్కడున్న సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయే ప్రయత్నంలో భాగంగా ఆయన సందర్శించి ఇక్కడ ఈ సమస్యలు ఉన్నాయని చెప్పి అధికార పార్టీ దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకుపోదామని పత్రికల ముందు మాట్లాడిన దానికి అధికార పార్టీ నాయకులు ఎంబడే ఉలిక్కిపడి ప్రెస్ మీట్ పెట్టి ఈరోజు మాజీ ఎమ్మెల్యే గారిని విమర్శించడం జరుగుతుంది. ఈరోజు ప్రజలు మీకు అభివృద్ధి చేయమని మీకు అధికారం ఇచ్చారు. ప్రతిపక్ష బాధ్యతగా ప్రజా సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయే బాధ్యత ప్రతిపక్ష నాయకులది ఉంటుంది. కాబట్టి ప్రతిపక్ష నాయకులు ప్రజల సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయినప్పుడు అధికార పార్టీలో ఉన్న నాయకులు, అధికారంలో ఉన్న ఎమ్మెల్యే గారు కానీ స్పీకర్ గారు కానీ ఆ సమస్యలు పరిష్కరించే దిశగా ముందుకు పోవాలి తప్ప అది విడిచిపెట్టి ప్రతిపక్ష నాయకులు వాళ్ళని విమర్శిస్తేనే ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారు అనుకుంటే వాళ్ళు పప్పులో కాలేసినట్టే. ఎందుకంటే ఈరోజు ఏదో మా మీద మీరు అత్యుత్సాహంతో ఇట్లా ప్రెస్ మీట్లు పెట్టి విమర్శిస్తుండొచ్చు. రానున్న రోజుల్లో ప్రజల దగ్గరికి పోతే ప్రజలు నిలదీస్తారు. కాబట్టి మా బాధ్యతగా ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి ప్రజా సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలి. కాబట్టి ప్రజా సమస్యలపైన స్పందించి ఈరోజు అధికార పార్టీకి, ప్రభుత్వానికి ఈ సమస్యలు నివేదిస్తున్నాం. కాబట్టి సదుద్దేశంతో అది తీసుకొని ఆ సమస్యలు పరిష్కరించే దిశగా ప్రజలు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. లేక లేక మా ప్రాంతంలో స్పీకర్ అయిండు, ఆయన ఆధ్వర్యంలో అభివృద్ధి అవుతుందని ఆశిస్తున్నారు. కానీ సంవత్సరం నుంచి చూస్తూ ఉంటే మనకు ఎక్కడ అభివృద్ధి అనేది కనబడతలేదు. ఇంకా మీకు టైం ఉంది, ఆ టైంలోనన్నా మా ప్రజలు ఆశించిన ఫలితాలు చూపిస్తారని ఆశిస్తున్నాం.
ఈ ప్రాంతం అభివృద్ధి కోసం నిరంతరం పోరాడే బాధ్యత మాకున్నది కాబట్టి పోరాడతాం. ఇట్లాంటి ప్రెస్ మీట్లకు, వార్నింగ్లకు భయపడే సమస్య లేదు. భవిష్యత్తులో ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఎందాకనైనా మేము పోరాడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
నమస్కారం. నిన్న జరిగినటువంటి సంఘటన ఏంటంటే, వికారాబాదు గవర్నమెంట్ హాస్పిటల్ లోపల మా కేసీఆర్ గారు యాభై పైచిలుకు అన్నటువంటి టెస్టులు ఫ్రీ చేయడం జరిగింది. ఫ్రీ చేయాలనే ఉద్దేశంతో కేసీఆర్ గారు పెట్టడం జరిగింది. ఆ ఫ్రీ అవన్నీ టెస్టులు అనేది చేస్తలేరని ఆంధ్రజ్యోతి పేపర్ లోపల మొన్న రావడం జరిగింది. దాన్ని మన మెతుకు ఆనంద్ సార్ మాజీ ఎమ్మెల్యే గారు పోవడం జరిగింది. మేము అందరం పోవడం జరిగింది. పోతే దాని మీద నిన్న మన టౌన్ ప్రెసిడెంట్ అయినటువంటి సుధాకర్ రెడ్డి గారు అంటుర్రు, ఇంతకుముందు ఏం చేసిండ్రు, ఏం వర్కులు చేసిండ్రు మీ మీ మీరు మేము ఇది చేసినాం అది చేసినామని అంటుర్రు. మేము టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినాక వికారాబాద్కు మనకు చిరకాల వాంఛ అయినటువంటి వికారాబాద్ జిల్లా హెడ్ క్వార్టర్ చేయడం జరిగింది. కేసీఆర్ గారి పుణ్యమాని వికారాబాద్కు మెడికల్ కాలేజ్ చేయడం జరిగింది. వికారాబాద్ లోపల సుందరీకరణంగా కలెక్టర్ ఆఫీస్ కానీ, కలెక్టర్ ఆఫీసు వికారాబాద్ లోపల మున్సిపాలిటీ లోపల రోడ్ డివైడ్ రోడ్డు మధ్యన ఉన్నటువంటి అనంతగిరి నుంచి ఎన్నపల్లి వరకు, ఎన్నపల్లి మన జగజీవనరావు నుంచి ఆ కొత్తగడి వరకు రోడ్డు రోడ్డు కోసం ముప్పై కోట్లు తేవడం జరిగింది. ఏం వీళ్ళంటారు ఏది చేయలేరు. మేము మా మా ఎమ్మెల్యే గారు ఇచ్చినటువంటి అరవై కోట్ల ఫండ్ను దాన్ని టీయూఎఫ్ఐడిసిని దాన్ని ఆర్ఎన్బికి కొన్ని ఇక్కడ కొన్ని ఇవ్వడం జరిగింది. దాన్ని చేంజ్ చేసి మేము తెచ్చినామని నిన్న అంటున్నారు చైర్మన్ గారి దగ్గర. అదంతా తెచ్చిందంతా మా మాజీ ఎమ్మెల్యే గారు దాన్ని ఏదో డైవర్ట్ చేసి మేము తెచ్చినామని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి మేమనేది ఏంటంటే మీరు పనులు చేసి చూపించ చూపించండి. ఒట్టి అన్న మేము అది వస్తుంది ఇది వస్తుంది అంటే అట్లా లెక్క కాదు. మేము చేసినాం మస్తు. మా మేము పైచిలుక మన వికారాబాద్ లోపల బ్రిడ్జ్ కూడా మన మాజీ ఎమ్మెల్యే గారి మా పేరు లోపల రావడం జరిగింది. అది పని చేయడం పని చేసి చెప్పండి. దాన్ని ఇది వస్తుంది అది వస్తుంది అంటే మేము చెప్పేది ఏంటంటే పని చేసి చెప్పండి. ఒట్టిగా అది లేదు ఇది లేదు ఇది చేయలేము అది చేయలేము అని అనకుండా అని మేము మీకు సలహా ఇస్తున్నాం.